మీకోసం మేమున్నాము ఫౌండేషన్ చైర్మన్ నారగోని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో భూపేష్ గుప్తా నగర్ నల్ల పోచమ్మ దేవాలయ ప్రాంగణంలో ఆషాఢ మాసం బోనాల సందర్భంగా భక్తులంతా దేవాలయానికి అధిక సంఖ్యలో రావడం జరుగుతున్నది. ఆధ్యాత్మికంతో పాటు వైద్యంలో కూడా ముందుండాలని సంకల్పంతోటి హిమాలయ హాస్పిటల్ సిబ్బందితో కలిసి ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. బీపీ, షుగర్, గుండెకు సంబంధించిన 2D ECO మరియు ఈసీజీ, జీఆర్బీఎస్ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో hospital director doctor Giri Prasad, doctor Umakant, doctor Vinay Reddy, doctor Jyothi, doctor Suresh, doctor Sumayya, doctor Srirekha, manager Bandi Ganesh Goud, Ravi, fame colony సంక్షేమ సంఘం సభ్యులు అనిమల శంకరయ్య, మైలారం మధుసూదన్, నీరుడు వెంకటేష్, మీకోసం మేమున్నాము ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
మనమందరం కూడా సహాయ సహకారాలు అందిస్తూ వారికి జయజయలు పలుకుతూ అమ్మవారికి బోనం సమర్పించవలసిందిగా కోరుతున్నాము. మరి ఉదయం నుండి కూడా ఇక్కడ హిమాలయ వారి హాస్పిటల్ సందర్భంలో ఇక్కడ మెగా హెల్త్ కార్యక్రమం జరుగుతున్నది. దయచేసి అందరూ కూడా చుట్టుపక్కల కాలనీ వారు కూడా మీ యొక్క ఆరోగ్యాన్ని ఉచితంగా పరీక్షించుకోవాల్సిందిగా కోరుతున్నాము. హాస్పిటల్లో ఉన్నవారు మరి అలాగే బీపీ, షుగరు ఈ హెల్త్ క్యాంప్లో వచ్చి చూపించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
హార్ట్కి సంబంధించిన టెస్ట్లు కూడా చేస్తారని చెప్పు.
మరి ముఖ్యంగా ఏంటంటే ఏ హాస్పిటల్ అయినా కూడా మాకు హార్ట్ ప్రాబ్లం ఉన్నవారు, ముఖ్యంగా గుండె ప్రాబ్లం ఉన్నవారు కూడా చెక్ చేస్తున్నారు.
ఇల్లు దింపుదాం.
దాన్ని డైరీలో పాటలు చేస్తుందిగా. మన పేమెంట్ ఒకటి మాట్లాడే ఒక కేజీ యాడ్
వీడియో.
స్వామి శరణమయ్యప్ప. ఈ భూపేష్ గుప్తా నగర్ నల్లపోచమ్మ ఆలయంతో నేను ఆర్ఎన్ రెడ్డి నగర్లో 1999లో ఇల్లు కట్టుకున్నాను. అప్పటి నుంచి నాకు ఈ ఆలయంతో అనుబంధం ఉంది. ప్రతిరోజు అమ్మవారికి నమస్కారం చేయకుండా ఈ రూట్లో వెళ్ళాం. అమ్మవారే మనల్ని రక్షిస్తోందని ఎప్పుడూ అనుకుంటాను. ఈ విధంగా ఇంత చక్కగా దినదిన ప్రవర్తమానంగా ఆలయం విలసిల్లి భక్తులందరినీ అమ్మవారు ఆశీర్వదిస్తూ చల్లగా ఉండేలాగా అనుగ్రహిస్తుంది కాబట్టి అందరం సంతోషంగా ఉన్నాం. ఈవేళ ఈ బోనాల పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఇక్కడ అమ్మవారి దర్శనం కోసం రావడం జరిగింది. మన శ్రీను, మిగిలిన కార్యకర్తలందరూ కూడా ఈరోజు ఇక్కడ ఒక నోబుల్ థింగ్ ఏమిటి అంటే మంచి విషయం, భగవత్ సేవతో పాటు వైద్య సేవ కూడా. ఈవేళ ఉచిత వైద్య శిబిరం హిమాలయన్ హాస్పిటల్స్ వారి సహకారంతో ఇక్కడ వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. మనం బయటకు వెళితే బీపీలు, షుగర్లు ఏం చెక్ చేయించుకున్నా అందరికీ తిరుగుతూ ఉండాల్సి వస్తుంది వాళ్ళ దగ్గరికి, డబ్బులు కూడా పే చేయాలి. అలాంటిది ఉచిత వైద్య శిబిరం మీ అందరికీ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా అందరికీ తెలియజేసుకుంటున్నాం. చక్కగా ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన కార్యకర్తలందరికీ కూడా అమ్మవారి ఆశీర్వాదం, అయ్యప్ప అనుగ్రహం సదా ఉండాలని చెప్పేసి నేను ఆశీర్వదిస్తున్నాను. శతమానం భవతి.
కోరుతున్నాము. మరి ముఖ్యంగా చుట్టుపక్కల ఉన్న కాలనీవాసులు కూడా అమ్మవారి నల్లపోచమ్మ ఆలయం దగ్గర, భూపేష్ గుప్తా నగర్ నల్లపోచమ్మ ఆలయం దగ్గర హిమాలయ వారి యొక్క హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క క్యాంపులో కూడా మరి పాల్గొని మీ యొక్క బీపీ, షుగరు, మీ యొక్క థైరాయిడ్ను కూడా పరీక్షించుకోవాల్సిందిగా కోరుతున్నాము. చెక్ చేయించుకొని మీ యొక్క ఈ హెల్త్ క్యాంపుని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. మరి అమ్మవారికి ఉదయం నుండి కూడా భక్తులు విశేషంగా అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు. మరి వచ్చే ఆదివారము అనగా 27వ తారీఖు నాడు మన అమ్మవారి యొక్క ఆలయం బోనాల కార్యక్రమం ఉంటుంది. మరి శుక్రవారం నుంచే ప్రారంభమవుతుంది అమ్మవారి యొక్క బోనాలు.